గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. జూనియర్ డాక్టర్ల సమ్మె విరమణ, నేటి నుంచి విధుల్లోకి. మీడియా సమావేశంలో మంత్రి దామోదర, జూనియర్ డాక్టర్లు. మంత్రి సమక్షంలో జూడాల ప్రకటన, వారి సమస్యలను పరిష్కరించాం. రెండు రోజుల్లో ఆరు ఆరు వందల పది కోట్లు విడుదల చేశాం. ఉస్మానియా కొత్త భవనాన్ని నిర్మిస్తాం. ఫుడ్ డ్రగ్స్ ల్యాబ్లను బలోపేతం చేస్తాం. వైద్యశాఖ మంత్రి దామోదర రాజనరసింహ. ఇక్కడ జూనియర్ డాక్టర్ల సమ్మె విరమించారు. ఇక్కడ గాంధీ ఆసుపత్రి ఉస్మానియా సంబంధించిన ఇక్కడ జూనియర్ డాక్టర్లు వీళ్ళంతా సమ్మె విరమించినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ దానికి సంబంధించిన దామోదర రాజనరసింహ మంత్రి మంత్రి దామోదర రాజనరసింహ వాళ్ళ హామీలకు అమలుకు సుముఖంగా ఇక్కడ ఆయన ఆరు వందల పది కోట్లు ఇప్పటికే విడుదల చేశారంట. భవన నిర్మాణాలకు అక్కడ ఉన్న వసతులను వాళ్లకు డిమాండ్లను కు సానుకూలంగా స్పందించడం జరిగింది. దాని ద్వారా ఇక్కడ సమ్మె విరమించినారంటగా చెప్పుకోవచ్చు. లోక్ సభ స్పీకర్ ఓం బిర్లా వరుసగా రెండోసారి సభ్యాధ్యక్ష సభాధ్యక్ష పదవి. మూజువాని ఓటుతో విజయం. మీ మీ చిరునవ్వుతో లోక్సభలో ఆనందం వెల్లివిరుస్తుంది. చరిత్రలోనే స్వర్ణ యుగానికి మీరు నేతృత్వం వహిస్తున్నారు. ఇక్కడ లోక్సభ స్పీకర్ ఓం బిర్లా వరుసగా రెండోసారి సభాధ్యక్ష పదవి ఇక్కడ ఆయనకి దక్కింది. ఇక్కడ కాంగ్రెస్ నుంచి సురేష్ను నిర్మించగా ఇక్కడ ఆయన మొత్తం మీద ఎన్డీఏ కూటమి బీజేపీ అభ్యర్థి ఆయన ఓం బిర్లా సభ స్పీకర్గా ఎన్నుకోవడం జరిగింది, గెలవడం జరిగింది. మూజువాని ఓటుతో విజయం అంట, మీ చిరునవ్వుతో లోక్సభలో ఆనందం వెల్లువిరుస్తుంది అని ఇక్కడ చరిత్రలోనే స్వర్ణ యుగానికి మీరు నేతృత్వం వహిస్తున్నారు. ఓం బిర్లాపై ప్రధాని మోడీ ప్రశంసలు. ఈ విధంగా మోడీ ఆయన ఓం బిర్లాను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ప్రధాని మోడీ విపక్షాలకు అవకాశం ఇవ్వండి ఓం బిర్లాను కోరిన రాహుల్ గాంధీ. సస్పె సస్పెన్షన్ల పర్వం కూడదన్న విపక్షాలు. మోడీ రాహుల్ పరస్పర కరచాలనం. ఇక్కడ పర విపక్షాలకు అవకాశం ఇవ్వండి ఓం బిర్లాను కోరిన రాహుల్ గాంధీ. సస్పెన్షన్ల పర్వం కూడదన్న విపక్షాలు. మాటి మాటికి ఓ అంటే సస్పెన్షన్ చేయకూడదు మా ఎంపీలను అన్నట్టుగా ఇక్కడ రాహుల్ గాంధీ కోరినట్టుగా ఓం బిర్లాని ఇక్కడ తెలుసుకోవచ్చు. మోడీ రాహుల్ పరస్పర కరచాలనం చేసుకోవడం జరిగింది ఇక్కడ ఈ సందర్భంగా. ఎన్నిక అనంతరం ఓం బిర్లాను స్పీకర్ కుర్చీ వద్దకు తీసుకెళ్తున్న సందర్భంగా మోడీ రాహుల్ కరచాలనం. తొలి రోజే సభలో గందరగోళం. ఎమర్జెన్సీ ఇందిరపై స్పీకర్ విమర్శలు. కాంగ్రెస్ విపక్ష నేతల నిరసన. సభ వెలుపల ఎన్డీఏ ఆందోళనలు ఆందోళనలు ఇక్కడ ఎమర్జెన్సీ ఇందిరపై స్పీకర్ విమర్శలు, కాంగ్రెస్ విపక్ష నేతల నిరసన సందర్భంగా సభ వెలుపల ఎన్డీఏ ఆందోళనలు చేపట్టిందని ఇక్కడ తెలుసుకోవచ్చు. పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్గా బీజేపీ ఎంపీ ఓం బిర్లా ఎన్నికయ్యారు. నలభై ఎనిమిదేళ్ల తర్వాత మళ్లీ లోక్సభ అధ్యక్ష పదవికి ఎన్నిక జరగ్గా ఓం బిర్లా మూజువాని ఓటుతో విజయం సాధించారు. దీంతో వరుసగా రెండోసారి సభాధ్యక్షుడిగా ఎన్నికైన ఐదో స్పీకర్గా ఓం బిర్లా గుర్తింపు పొందారు. బుధవారం ఉదయం పదకొండు గంటలకు సభ ప్రారంభమయ్యాక ఓం బిర్లా పేరును ప్రతిపాదిస్తూ ప్రధాని మోడీ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్తో పాటు కేంద్ర మంత్రి కింజా కింజారపు రామ్మోహన్ రామ్మోహన్ నాయుడు, టీడీపీ నేత లావు శ్రీకృష్ణదేవరాయలు, పలువురు ఎన్డీఏ ఎంపీలు ఈ తీర్మానాన్ని బలపరిచారు. ఇండియా కూటమి తరపున కె సురేష్ పేరును ప్రతిపాదిస్తూ శివసేన ఉద్ధవ్ వర్గం ఎంపీ అరవింద్ సావంత్ తీర్మానాన్ని తీసుకురాగా విపక్ష కూటమి ఎంపీలు బలపరిచారు. అనంతరం మూజువాణి ఓటుతో ఓం బిర్లా ఎన్నికైనట్లు ప్రోటెం స్పీకర్ భర్తృహరి మె మెహతాబ్ ప్రకటించారు. ఆ వెంటనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ లేచి ఓం బిర్లా వద్దకు వెళ్లి ఆయనకు అభినందనలు తెలియజేశారు. ఇక్కడ ఎలక్షన్లు నలభై ఎనిమిది తర్వాత సంవత్సరాల తర్వాత ఇదే మొదటిసారి సభా స్పీకర్ను ఎలక్షన్ జరిగిందంట ఇక్కడ లోక్సభలో. దీని ద్వారా ఇక్కడ మొత్తం మీద బీజేపీ ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఓం బిర్లా ఇక్కడ మూజువాణి ఓటుతో గెలవడం ఎన్నుకోవడం జరిగిందని ఇక్కడ తెలుసుకోవచ్చు. ఢిల్లీలో కేంద్ర మంత్రి గడ్కరీని కలిసిన C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రులు కోమటిరెడ్డి, శ్రీధర్ బాబు. ఆషాఢంలోపే విస్తరణ, మంత్రివర్గంలో మరో మరో నలుగురికి ఛాన్స్, రేసులో సుదర్శన్ రెడ్డి, వాకిటి శ్రీహరి తదితరులు. ఢిల్లీలో పార్టీ పెద్దలతో సీఎం రేవంత్ చర్చలు. రెండు మూడు బెర్తులు పెండింగ్లోనే. విస్తరణ తర్వాత పీసీసీ చీఫ్, నామినేటెడ్ పోస్టులు, పీసీసీ అధ్యక్ష పదవికి నలుగురు నేతల పోటీ. ఇప్పటికే రాజధాని చేరుకున్న ఆశావహులు. కేంద్రం రాష్ట్రం మధ్య వారధిగా ఉంటా తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి జితేందర్ రెడ్డి తెలంగాణ భవన్లో పదవీ బాధ్యతల స్వీకరణ. ఇక్కడ ఆషాఢం లోపే విస్తరణ అంట, మంత్రివర్గంలో మరో నలుగురికి ఛాన్స్. కేబినెట్ విస్తరణ, రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ జరుగుతున్న సందర్భంగా అధిష్టానంతో చర్చలు జరుపుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి సహా ముఖ్య మంత్రు ఇప్పటికే మంత్రులుగా కొనసాగుతున్న వాళ్ళంతా నలుగురికి కేటాయించే అవకాశం ఉంది మంత్రులు మంత్రులుగా. వాళ్ళు ఎవరు అనేది ఇక్కడ ఎమ్మెల్యేలంతా పోటీ పడుతున్నట్టు ఇక్కడ ఢిల్లీ రాజధాని ఢిల్లీలోనే ఇక్కడ ఎమ్మెల్యేలంతా తిరుగుతున్నట్టు ఆశావాహులంతా ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించి ఇక్కడ కేంద్రం రాష్ట్రం మధ్య వారధిగా ఉంటా అని తెలంగాణ జితేందర్ రెడ్డి ప్రత్యే తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక నిధి తెలంగాణ భవన్లో పదవీ బాధ్యతల స్వీకరణ అని ఇక్కడ తెలియజేశారు. రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ ప్రక్రియ కొలిక్కి వచ్చినట్టు తెలుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి మూడు రోజులు ఢిల్లీ పర్యటనలో మంత్రివర్గ విస్తరణపై అధిష్టానంతో చర్చలు జరిపినట్లు సమాచారం. జూలై తొలి వారంలోనే రేవంత్ తన మంత్రివర్గాన్ని విస్తరించనున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రేవంత్ ఢిల్లీలో మంత్రివర్గ విస్తరణ, పీసీసీ అధ్యక్షుడి నియామకం, నామినేటెడ్ పోస్టుల భర్తీపై పార్టీ పెద్దలతో సంప్రదింపులు జరిపారు. మంగళవారం ఆయన Congress parliamentary party chairperson Sonia Gandhi, party అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో చర్చలు జరిపిన రేవంత్ రెడ్డి బుధవారం ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీతో సుదీర్ఘ మంతనాలు జరిపారు.
విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం తొలుత మంత్రివర్గ విస్తరణ, తర్వాత పీసీసీ అధ్యక్షుడి నియామకం చేపట్టాలని ఇక్కడ నిర్ణయించినట్టు తెలుసుకోవచ్చు. ఇక్కడ పీసీసీ పీసీసీ అధ్యక్ష పదవి ఇప్పటివరకు రేవంత్ రెడ్డికే ఉండే, అది ఇక్కడ సీఎం అయిన సందర్భంగా వేరే వాళ్ళకి కేటాయించాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఇక్కడ అధిష్టానంతో చర్చలు జరిపి పి పీసీసీ అధ్యక్ష పదవి, అదేవిధంగా మొదటగా ఇక్కడ కేబినెట్ విస్తరణ మంత్రులకు మంత్రివర్గ విస్తరణ చేపట్టి తర్వాత పీసీసీ అధ్యక్ష పదవికి కేటాయి తర్వాత నిర్ణయిస్తారని ఇక్కడ దీని తర్వాత ఉంటుందని ప్రోగ్రామ్ ఇది తెలుసుకోవచ్చు. కాబట్టి దీనికి సంబంధించిన పూర్తి చర్చలు ఢిల్లీలో ఇప్పటికే జరుగుతున్నాయి. ఇక్కడ ఒక కొలిక్కి వచ్చినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. త్రిబుల్ ఆర్ దక్షిణ భాగాన్ని జాతీయ రహదారిగా ప్రకటించండి, దానికి ఈ ఏడాది ప్రణాళికలో నిధులు మంజూరు చేయండి, హైదరాబాద్ విజయవాడ హైవేను ఆరు లేన్లుగా విస్తరించండి, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. ఇక్కడ కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేసిరు, త్రిబుల్ ఆర్ను జాతీయ రహదారిగా ప్రకటించాలి అని, అదేవిధంగా ఏడాది ప్రణాళికలో నిధులు మంజూరు చేయండి, హైదరాబాద్ విజయవాడ హైవేను ఆరు లేన్లుగా విస్తరించండి అని ఇక్కడ కేంద్ర మంత్రిని కోరుతున్నట్టు ఇక్కడ విజ్ఞప్తి చేస్తున్నారు. త్రిబుల్ ఆర్ దక్షిణ భాగాన్ని జాతీయ రహదారిగా ప్రకటించండి అని రేవంత్ రెడ్డి కోరుతున్నారు ఇక్కడ కేంద్ర మంత్రిని. రోడ్లు బాగాలేకపోతే టోల్ వద్దు, గుంతల రోడ్లకు వసూలు చేస్తే ప్రజా వ్యతిరేకత, కేంద్ర రోడ్డు రవాణా మంత్రి గడ్కరీ వ్యాఖ్యలు. ఇక్కడ రోడ్లు బాగాలేకపోతే మరమ్మతులు ఉంటే గుంతల రోడ్డుకు టోల్ వసూలు చేస్తే అది ప్రజా వ్యతిరేక విధానం అవుతుందని ఇక్కడ వసూలు చేయకుండా చేయొద్దు అన్నట్టుగా ఇక్కడ కేంద్ర మంత్రి గడ్కరీ సూచిస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వానికి. మెట్టు దిగిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి వేణుగోపాల్ ఢిల్లీలో వేణుగోపాల్ దీపాదాస్తో భేటీ, ఫలించని అధిష్టానం బుజ్జగింపులు, కాంగ్రెస్తోనే జాతి ఐక్యతన్న ఎమ్మెల్సీ, పార్టీలో మొదటి నుంచి ఉన్నవారికి ప్రాధాన్యం, దీపాదాస్ మున్షి. ఫలించిన అధిష్టానం బుజ్జగింపులని ఇక్కడ ఎట్టకేలకు ఇక్కడ దిగొచ్చిందంటే ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అధిష్టానం బుజ్జగింపులకు ఆయన ఇక సలవడ్డట్టు. అయితే ఏదైతే కాంగ్రెస్ అధిష్టానం ఏదైతే సూచిస్తుందో అది దానికి కట్టుదిట్టంగా ఉండి వాళ్ళ ఆదేశాలను అనుసరించి పనిచేస్తారు అన్నట్టుగా ఇక్కడ జీవన్ రెడ్డి చెప్ తెలుసుకోవచ్చు. కళ్యాణ లక్ష్మి చెక్కులకు ఆగస్టు వరకు గడువు, ఈలోపే లబ్ధిదారులకు అందిస్తాం, హైకోర్టుకు తెలిపిన రాష్ట్ర ప్రభుత్వం. కళ్యాణ లక్ష్మి చెక్కులకు ఆగస్టు వరకు గడువు, ఈ ఆగస్టు గడువు ఈ ఆగస్టు లోపే ఇక్కడ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కళ్యాణ లక్ష్మి చెక్కులను అందిస్తుందంట రాష్ట్ర ప్రభుత్వం. ఇది దానికి సంబంధించి హైకోర్టులకు హైకోర్టుకు తెలిపిన రాష్ట్ర ప్రభుత్వం అని ఇక్కడ తెలుసుకోవచ్చు. కేజ్రీవాల్ను తీసుకెళ్తున్న సిబిఐ అధికారులు, సిబిఐ కస్టడీకి కేజ్రీవాల్ మూడు రోజులకు అనుమతించిన ప్రత్యేక కోర్టు. మద్యం కేసులో ఆయనది కీలక పాత్ర, తప్పంతా సిసో సిసోడియాదే అంటున్నారు సిసోడియాదే అని అంటున్నారు సిబిఐ న్యాయవాది వాదనలు. ఇదంతా మీడియా వేదికగా సిబిఐ కుట్ర, సిసోడియా తప్పు చేశారని ఎన్నడూ అనలేదు కేజ్రీవాల్. ఇక్కడ సిసోడియాదే తప్పంతా అని సిబిఐ ప్రకటిస్తుంది, సిసోడియా తప్పు చేశారని ఎన్నడూ అనలేదని కేజ్రీవాల్ కూడా ఆయన గురించి మాట్లాడుతున్నారు. మూడు రోజులకు అనుమతించిన ప్రత్యేక కోర్టు ఇక్కడ కేజ్రీవాల్ను సిబిఐ తన ఆధీనంలోకి తీసుకొని అరెస్టు చేసి ఆధీనంలో తీసుకొని విచారించబోతున్నది. ముఖ్య పాత్ర వహించారు ఇక్కడ లిక్కర్ లిక్కర్ కేసులో కేజ్రీవాల్ అని సిబిఐ భావిస్తుంది. కదలరు మెదలరు, సగం మంది భారతీయులు వ్యాయామం చేయట్లే. శారీరక శ్రమ లేనివారు నలభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం, పురుషుల కంటే మహిళలే ఎక్కువ. ఇలాగైతే దేశంలో రెండు వేల ముప్పై నాటికి అరవై శాతం మంది శారీరక నిర్భరులవుతారు, దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడతారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరిక. లాన్సెట్ గ్లోబల్ హెల్త్లో వ్యాసం. ఇక్కడ కదలరు మెదలరు అంటే సగం మంది భారతీయులు వ్యాయామం వ్యాయామం చేయట్లేదు. ఇక్కడ మహిళలు పురుషుల కంటే మహిళలే ఎక్కువ వ్యాయామం చేయట్లేదు. ఇక్కడ ఒకటే ఒకే విధ ఒక దగ్గర కూర్చొని కదలట్లేదు అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఈ విధంగా కొనసాగితే రెండు వేల ముప్పై నాటికి అరవై శాతం మంది శారీరక నిర్భరులు అవుతారంటే ఇక్కడ అన్ని రోగాల బారిన పడుతుండు పడతారని ఇక్కడ తెలుసుకోవచ్చు. దీ దీర్ఘకాలిక వాదన బా వ్యాధుల బారిన పడతారు అని ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరిక ఆదేశాలు జారీ చేస్తుంటే లాన్సెట్ గ్లోబల్ హెల్త్లో వ్యాసం అంటే భారత్లో పద్దెనిమిదేళ్లకు పైబడిన వారిలో దాదాపు సగం మంది అన అవసరమైన మేరకు శారీరక శ్రమ చేయడం లేదు. నడక, వ్యాయామం వ్యాయామం లాంటివేమి చేయరట. దేశంలో ఇలా శారీరానికి శరీరానికి పెద్దగా పని చెప్పని వారి సంఖ్య భారీగా పెరిగిపోయిందట. రెండు వేల సంవత్సరంలో ఇలాంటి వారి సంఖ్య ఇరవై రెండు పాయింట్ మూడు శాతం ఉండగా రెండు వేల ఇరవై రెండు నాటికి నలభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతానికి పెరిగిపోయింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO తాజా అధ్యయనంలో ఈ విషయం వెల్లడైంది. ఈ అధ్యయనం లాన్సెట్ హె గ్లోబల్ హెల్త్లో ప్రచురితమైన మైంది. కనీస వ్యాయామం చేయని వారిలో పురుషుల కంటే మహిళలే ఎక్కువగా ఉండటం మరో విశేషం. WHO అధ్యయనం ప్రకారం రెండు వేల ఇరవై రెండు నాటికి శరీరానికి అవసరమైనంతగా వ్యాయామం వ్యాయామం చేయని పురుషులు నలభై రెండు శాతం ఉంటే మహిళలు ఏకంగా యాభై ఏడు పాయింట్ రెండు శాతం ఉన్నారు. ఇది ఇలాగే కొనసాగితే రెండు వేల ముప్పై నాటికి దేశంలో పద్దెనిమిది ఏళ్లకు పైబడిన వారిలో అరవై శాతానికి పైగా శారీరకంగా నిర్భరులయ్యే ప్రమాదం ఉందని WHO హెచ్చరించింది. శారీరక శ్రమ లేకపోవడం వల్ల గుండె జబ్బులు, టైప్ టూ మధుమేహం, మతిమరుపు, క్యాన్సర్ల వంటి వ్యాధుల బా వ్యాధుల బారిన పడే ముప్పు ఉందని తెలిపింది. పెద్దలు వారానికి కనీసం నూట యాభై నుంచి మూడు వందల నిమిషాల పాటు వ్యాయామం చేయాలని WHO సూచించింది. కఠిన కఠినమైన వ్యాయామం అయితే వారానికి డెబ్బై ఐదు నుంచి నూట యాభై నిమిషాలు చేయాలని పేర్కొంది. ఇక ప్రపంచంలోని నూట తొంభై ఐదు దేశాల్లో సరిపడినంత వ్యాయామం చేయని దేశాల జాబితాలో భారత్ పన్నెండవ స్థానంలో ఉంది. ఇక్కడ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సర్వేలో ఇక్కడ WHO world health organisation సంస్థ సర్వేలో ఇది రుజువైంది. ఇక్కడ మొత్తం ప్రపంచంలో ఇక్కడ వ్యాయామం చేయని శాతానికి చూసుకు వరుసలో చూసుకుంటే మన భారత్ పన్నెండు శాతంకి పన్నెండు పన్నెండవ ర్యాంకులో ఉంది. అంటే ఇక్కడ పన్నెండవ స్థానంలో ఉంది. ఇంకా మనకంటే ఇంకా పదకొండు దేశాలు వ్యాయామం చేయండి స్థానంలో వరుసగా ఇంకా పదకొండు దేశాలు మనకంటే ముందున్నాయి. అంటే ఆ దేశంలో ఇంకా పర్సంటేజ్ ఎక్కువ ఉంది వ్యాయామం చేయని వాళ్ళు. మన పన్నెండవ స్థానంలో ఉంది ప్రపంచ పరంగా చూసుకుంటే భారతదేశం. ఈ విధంగా వ్యాయామం చేయకపోతే సరైన సరైనంత వ్యాయామం చేయకపోతే పద్దెనిమిది ఏళ్ళ పైబడిన వాళ్ళు అరవై శాతం వరకు ఇక్కడ అనేక వ్యాధుల బారిన పడతారు అన్నట్టుగా ఇక్కడ WHO తెలియజేస్తుంది. ఆరు నెలల్లో ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్ను కలిసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, పార్టీ నేతలు, అన్నీ తారుమారవుతాయి.
పరేషాన్ కావద్దు పార్టీ నాయకులతో కేసీఆర్. ఆరు ఆరు నెలల్లో అన్ని తారుమారవుతాయి. ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్ను కలిసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, పార్టీ నేతలు. పరేషాన్ కావద్దు పార్టీ నాయకులతో కేసీఆర్. అధినేతను కలిసిన ఉప్పల్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి పార్టీ మారతారన్న ఊహాగానాల నేపథ్యంలో ప్రాధాన్యం సంతరించుకున్న సంతరించుకున్న భేటీ. మరో నలుగురి నగర ఎమ్మెల్యేలతో కూడా ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్ మంతనాలు. మహిపాల్ రెడ్డి చూపు బీజేపీ వైపు. కమలం గూటికి పటాన్చెరు ఎమ్మెల్యే ఈడీ తన తనిఖీలతో ఆందోళనలో బీఆర్ఎస్ నేత. ఢిల్లీకి రహస్య టూర్, బీబీ పాటిల్తో భేటీ, ఎమ్మెల్యే వెంట సంగారెడ్డి బీజేపీ నేతలు. ఇక్కడ ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్ను కలిసిన పలువురు ఎమ్మెల్యేలు, ఏదైతే ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి పార్టీ మారుతున్నారని ఇక్కడ ఊహాగానాలు రావడంతో ఇక్కడ ఆయన కూడా కేసీఆర్ను కలవడం జరిగింది. అదేవిధంగా మన మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి ఇక్కడ కూడా కేసీఆర్ను కలవడం జరిగింది. వివిధ ఎమ్మెల్యేలు కేసీఆర్ను కలిస్తే ఇక్కడ ఆయన కాంగ్రెస్ బలో కాంగ్రెస్ బెదిరింపులకు భయపడవద్దు, అది కావాలని చేస్తున్నది, వచ్చేది అన్నీ మన రోజులే, పరిశాన్ కావద్దు అన్నట్టుగా ఇక్కడ ఎమ్మెల్యేలను ఉద్దేశించి కేసీఆర్ ధైర్యం చెప్తున్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ మహిపాల్ రెడ్డి, పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి రీసెంట్గా తనిఖీలు చేయడంతో ఈడీ దానికి సంబంధించి ఇక్కడ ముందు జాగ్రత్తగా ఆయన బీజేపీలో చేరే అవకాశంగా ఉన్నట్టుగా మొగ్గు చూపుతున్నట్టు ఇక్కడ తెలుసుకోవచ్చు. దానికి సంబంధించి ఆయన ఢిల్లీలో బీజేపీ నేతలను కలుస్తున్నట్టుగా ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు మనం. ఎట్టకేలకు పిన్నెల్లి అరెస్టు, ఈవీఎం ధ్వంసం, హత్యాయత్నం కేసులో నరసరావుపేటలో అరెస్టు చేసిన పోలీసులు. బెయిల్ పిటిషన్ కోర్టు కొట్టేసిన వెంటనే రంగంలోకి. ఇంటి వద్ద అదుపులోకి తీసుకున్న పోలీసులు ఎస్పీ ఆఫీస్కు తరలింపు, పద్నాలుగు కేసుల నమోదు. ఈ విధంగా ఎట్టకేలకు పిన్నెల్లి అరెస్టు. ఇక్కడ ఏపీ ఎలక్షన్లో జరిగిన ఈవీఎం ధ్వంసం చేసిన ఏపీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణను పోలీసులు ఎట్టకేలకు అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పటివరకు కోర్టు పెండింగ్ వేయడంతో పోలీసులు అదుపులోకి తీసుకోలేదు. ఏదైతే కోర్టు అనుమతితో ఇప్పుడు ఇంటి వద్ద అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆయనపై పద్నాలుగు కేసుల నమోదు ఉన్నట్టుగా ఎస్పీ హాస్పిటల్కు ఆస్పత్రి ఎస్పీ ఆఫీస్కు తరలింపు, ఆ తర్వాత ఆయన మీద పద్నాలుగు కేసులు నమోదు చేసినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ట్యాపింగ్ కేసులో ముగిసిన బెయిల్ పిటిషన్ వాదనలు, తీర్పు నేటికి వాయిదా వేసిన నాంపల్లి కోర్టు. ఇక్కడ ట్యాపింగ్ కేసులో ముగిసిన బెయిల్ పిటిషన్ వాదనలు నేటి తీర్పు నేటికి వాయిదా వేసిన నాంపల్లి కోర్టు. బెయిల్ పిటిషన్ వాదనలు ముగిసినాయంట ట్యాపింగ్ కేసులో తీర్పు నేటికి వాయిదా వేసినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు నాంపల్లి కోర్టు. నిజామాబాద్ జిల్లా ఎల్లమ్మకుంట గ్రామి గ్రామ సమీపంలో బోల్తా పడ్డ కారు, చిరుతను తప్పించబోయి కారు బోల్తా పడి భార్య మృతి, భర్తకు తీవ్ర గాయాలు. నిజామాబాద్ జిల్లా మో మోపాల్లో దుర్ఘటన. చిరుతను తప్పించబోయి నిజామాబాద్ జిల్లా ఎల్లమ్మకుంట గ్రామ సమీపంలో బోల్తా పడ్డ కారు, ఇక్కడ రోడ్డుపై చిరుతను చూసి తప్పించబోయి కారు బోల్తా పడి భార్య మృతి, భర్తకు తీవ్ర గాయాలంట. నిజామాబాద్ జిల్లా మోపాల్లో దుర్ఘటన.
మహిళలకు రుణం బీమా స్వయం సహాయక సంఘాలకు మాత్రమే. ప్రస్తుతం సంఘంలో మహిళ మరణిస్తే రుణం చెల్లింపు బాధ్యత కుటుంబానిది లేదా గ్రూపుది. ఇకపై బీమా కంపెనీది. అదనంగా కుటుంబానికి సొమ్ము. త్వరలోనే బీమా కంపెనీతో సర్కారు ఒప్పందం. మహిళలకు రుణ బీమా స్వయం సహాయక సంఘాలకు మాత్రమే. ప్రస్తుతం సంఘంలో మహిళ మరణిస్తే రుణం చెల్లింపు బాధ్యత కుటుంబానిది లేదా గ్రూపుది. ప్రస్తుతం ఉన్న అది అయితే ఇకపై వచ్చేది ఇకపై బీమా కంపెనీది. అదనంగా కుటుంబానికి సొమ్ము. త్వరలోనే బీమా కంపెనీతో సర్కారు ఒప్పందం. రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మహిళా సంఘంలో మర రుణం తీసుకున్న మహిళ మరణిస్తే ఆ రుణం బాధ్యత ఇప్పటివరకు సంఘంది లేకపోతే ఆ కుటుంబానికి ఉండే, ఇకపై నుంచి బీమా కంపెనీకి తీసుకునే బాధ్యత ఇక్కడ సర్కారు దానికి అనుగుణంగా అదే చర్యలు జరుపుతున్నట్టుగా చర్య చర్చిస్తున్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. బీమా కంపెనీతో సర్కారు ఒప్పందం చేసుకుంది చేసుకోబోతుంది త్వరలో. ప్రభుత్వ ఎయిడెడ్ ఉన్నత విద్యా సంస్థలో దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్లు. ప్రభుత్వ ఎయిడెడ్ ఉన్నత విద్యా సంస్థలో దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్లు కేటాయిస్తుంది ప్రభుత్వం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.